హలో అండి, నమస్తే. నా పేరు చెనగాని saidulu goud. నేను ఉండే location Telangana state, Telangana, Suryapet district, Khammam cross road, శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్. చాలా రోజుల తర్వాత వీడియో. ఈ రోజు ఈ వీడియోలో X U V five hundred five hundred కానీ ఫైవ్ డబల్ వన్ అంటారు. ఈ వేరియంట్ వచ్చేసి X U V five hundred Delhi vehicle. ఇది హర్యానా వెహికల్, ఢిల్లీ వెహికల్. బ్యాగ్స్ ఉంటాయి. డీజిల్ వెహికల్ అండి ఇది. రీడింగ్ వచ్చేసి చాలా తక్కువ ఉంటే తిరిగిందండి. సిక్స్టీ ఎయిట్ థౌసండ్ చేంజ్ ఉందండి ఇది. చాలా అంటే చాలా వెహికల్ చాలా క్వాలిటీ ఉందండి. విత్ ఇన్ వెహికల్ వచ్చేసి టైర్లు కూడా షోరూమ్తో ఉన్న టైర్లు ఉన్నాయండి వెహికల్ కి. ఈ వేరియంట్ వెహికల్లో ఇది సెకండ్ వర్షన్ అండి. డబ్ల్యూ ఎయిట్ లో ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ లో సెకండ్ వర్షన్. ఫస్ట్ ట్వెల్వ్ థర్టీన్ లో ఒక వర్షన్ ఉంటుంది, తర్వాత సెకండ్ షేప్ ఒకటి ఉంది. సెకండ్ షేప్ ఇది టాప్ ఎండ్ కు నియర్ బై డబ్ల్యూ టెన్, దీని తర్వాత డబ్ల్యూ టెన్ ఉంటుంది. ఇది W eight, eight air bags ఉంటుంది. దీంట్లో auto climate ఉంటుంది, ఆటో వైపర్ ఉంటుంది, ఆటో హెడ్ లైట్ ల్యాంప్ ఉంటుంది, ఆటో ఇండికేటర్ సిస్టమ్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే పుష్ స్టార్ట్ ఒకటి ఉండదండి, పుష్ స్టార్ట్ ఒకటి ఉండదు, సన్ రూఫ్ ఒకటి ఉండదు. వెహికల్ చాలా క్వాలిటీ అంటే చాలా చాలా బాగుందండి. ఈ వెహికల్ వచ్చేసి మన శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ లో ఉంది. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three అండి. ఈ మధ్యన వెహికల్స్ మన షాప్ దగ్గర పెట్టి కూడా ఎక్కువ అమ్మడం జరుగుతుంది. వీడియోస్ అనేది కొంచెం తక్కువ చేయడం జరుగుతుంది. మళ్ళీ వెహికల్స్ మళ్ళీ ఇప్పటి నుంచి ప్రతిదీ వీడియో చేయాలండి. కొందరు కస్టమర్లు వీడియో చేయాలంటే ఇష్టపడరండి. అందువల్ల వీడియోస్ అనేది మనం పెద్దగా తీయట్లేదండి. మనకు వీడియో ఇంపార్టెంట్ కాదండి, వెహికల్ సేల్ ఇంపార్టెంట్. ఎవరైనా వీడియో తీసి ప్రతి విషయాన్ని అప్డేట్ చేయాలని అనుకుంటారు, కానీ మన అట్లా లేదండి. మన షాప్ దగ్గరకు ఎవరైనా వచ్చి లోకల్ వాళ్ళని ఎవరికైనా కార్లు కొనుక్కుంటే వెహికల్ తీసుకోవడం జరుగుతుంది, అమ్మడం జరుగుతుంది. సేలింగ్ బిజినెస్ అనేది నడుస్తూనే ఉందండి. మన షాపు లో ప్రతి ఒక్క బిజినెస్ కార్ల బిజినెస్ నడుస్తుంది. కాకపోతే వీడియోస్ అనేది పెద్దగా కొందరు లోకల్ వాళ్ళు ఇష్టపడరండి వీడియో పెట్టడానికి. అందువల్ల మనం ఈ వీడియో గురించి పెద్దగా ఆలోచించాం. అందరూ అనుకుంటారు కదా వీడియోస్ పెడతలేరు, సేలింగ్ లేదు ఏమో, అందువల్ల వీడియోస్ పెడతలేరు వీళ్ళు, వెహికల్స్ రావట్లేదేమో, సేలింగ్ లేదు. అలాంటి ఏం లేదండి. వెహికల్ సేలింగ్ చాలా బాగుంది, వెహికల్స్ అమ్ముతున్నాం. అయితే ఒక వన్ ఆర్ టూ మంత్స్ కొంచెం పిల్లల ఎగ్జామ్స్ వల్ల వెహికల్స్ మీద జనాలు కొంచెం ఇంట్రెస్ట్ పెట్టలేదు, కొంచెం స్లో అయిపోయింది. మళ్ళీ మొన్నటి నుంచి ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇప్పటి నుంచి వెహికల్స్ మన దగ్గర ఇంకా ఇండిగో ఉందండి, టాటా ఇండిగో వెహికల్ ఉంది, స్విఫ్ట్ వెహికల్ ఉంది, స్విఫ్ట్ డిజైర్ వెహికల్ ఉంది, ఇంకో స్విఫ్ట్ డిజైర్ వెహికల్ ఉంది. వెహికల్ చాలా ఉన్నాయండి. డీజిల్ వెహికల్, పెట్రోల్ వెహికల్ కూడా వస్తున్నాయండి. ఈ రోజు నుంచి మనం ఏమైనా ఉంటే వీడియోస్ అప్లోడ్ చేస్తానండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను అనుకుంటున్నాను. అదే కస్టమర్లు కొంచెం కోఆపరేట్ చేయట్లేరండి ప్రతి విషయాన్ని మనం వీడియో చెప్పడానికి. ఇప్పుడు ఈ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దామండి. ఈ వెహికల్ వచ్చేసి W eight vehicle, diesel vehicle, sixty eight thousand తిరిగింది, eight air bags vehicle, Haryana vehicle. Suryapet పేపర్లు వచ్చాయండి. సూర్యాపేట ఆర్టీఓ ఏజెంట్ దగ్గర ఉన్నాయి. రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేటండి. మేము రిజిస్ట్రేషన్ లోకల్ రిజిస్ట్రేషన్ చేయించే ఇస్తామండి. మీకు ఇందులో ఒక అడ్వాంటేజ్ ఉందండి. ఏంటంటే ఎవరైతే ఈ వెహికల్ కొనుక్కుంటారో మంచి ఫ్యాన్సీ నెంబర్ వేసుకోవచ్చు. ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ కానీ చేయి పెట్టుకుంటే రెగ్యులర్ నెంబర్ అయితే ఏ డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. మన టీజీ వస్తుంది, టీఎస్ టీజీ ట్వంటీ నైన్ వస్తుంది. ఒక టెన్ థౌసండ్ పెట్టుకుంటే ఫ్యాన్సీ నెంబర్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇంకా రిజిస్ట్రేషన్ పేపర్లు వచ్చి సూర్యాపేట ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉన్నాయి. చలానా అయిపోవడం జరిగింది, అంతా మాట్లాడడం అయిపోయింది. పేమెంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేపిస్తే అయిపోతుంది. నెంబర్ వేసుకున్నాం అనుకోండి, మంచి ఫ్యాన్సీ నెంబర్ వేసుకోవచ్చు. ఈ వెహికల్ కాస్ట్ నేను మొత్తం వీడియో చూపించే కాస్ట్ చెప్తానండి. ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి.
చాలా అంటే చాలా నీట్ ఉందండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి ఇది. ఫుల్ క్వాలిటీ వెహికల్ అండి. ఓన్లీ అరవై వేల చేంజ్ మాత్రమే తిరిగింది వెహికల్. ఢిల్లీ నుంచి మనమే తీసుకురావడం జరిగింది. అప్పుడు కస్టమర్కి ఇవ్వడం జరిగింది. టైర్లు వచ్చేసి షోరూమ్తో ఉన్న టైర్లు అండి. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయండి. గుడ్ ఇయర్ టైర్ అండి, షోరూమ్తో వచ్చిన టైర్లు మొత్తం. ఈ కలర్ చాలా రేర్గా ఉంటుందండి. మామూలుగా వైట్, సిల్వర్, గ్రే ఉంటే బ్లాక్ ఉంటుంది, కానీ ఈ కలర్లు చాలా రేర్ ఉంటాయి. ఆరెంజ్ కలర్ టైప్ వస్తుంది. ఒరిజినల్ వెహికల్ అండి ఇది. స్క్రాచెస్ కూడా పెద్దగా ఎక్కడ ఏం లేదండి. ఇది చాబీ స్టార్ట్ అండి, డబుల్ ఎయిట్. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి డ్రైవర్, కో డ్రైవర్ పిల్లర్స్ వల్ల ఉంటాయి. చూడండి, చాలా నీట్ అంటే నీట్ ఉంది. నీ కింద వెహికల్ కూడా చాలా నీట్ ఉంది. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయండి. పిల్లర్స్లో రెండు ఎయిర్ బ్యాగ్ ఉంటాయి. మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వెహికల్ అండి. చూడొచ్చు బండి క్వాలిటీ విషయంలో అన్ని ఒరిజినల్ గ్లాసులే అండి. ఒరిజినల్ వెహికల్, ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇంక ఏసీ వచ్చేసి పిల్లర్స్కి వస్తుందండి. చాలా గుడ్ కండిషన్లో ఉందండి వెహికల్. చాలా అంటే చాలా తక్కువ రీడింగ్లో ఉంది. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను నేను. ఈ వెహికల్ ఒక ప్రత్యేకత ఉందండి. ఈ బ్యాక్ సీట్లలో ఇంతవరకు ఎవరు ఎక్కువ కూర్చోలేదండి. ఎవరు ఎక్కడ కూర్చోలేదు వెహికల్లో. చూడొచ్చు, వెనక టైర్లు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఈ యొక్క టెల్ ల్యాంప్ ఒకటి రివర్స్లో తొలగడం జరిగింది. ఒరిజినల్ టెల్ ల్యాంపే, ఇక్కడ ఏం మారలేదు. బ్యాక్ కూడా చూసుకోవచ్చు. Stephen tyre కూడా సీల్ టైర్ ఉందండి, సీల్ టైర్ ఉంది. చూసారుగా, బ్యాక్ సీట్లో ఈ కవర్ షోరూమ్తో వచ్చిన కవర్, పై కవర్ కూడా పోలేదండి. అంత గుడ్ కండిషన్లో ఉంది. టూల్ కిట్ అయితే ఓపెన్ కూడా చేయలేదండి. ఇది మీరు వచ్చి వెహికల్ ట్రయల్ చేసినప్పుడు మీరే చెప్తారు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ వెహికల్ ఇంత చాలా నీట్ అంటే నీట్ ఉంది. రేర్ వైపర్ వస్తుంది. పేపర్లు వచ్చినాయి ఇక్కడికి. ప్రజెంట్ మన సూర్యాపేటలో పేపర్లు ఉన్నాయి. టాప్ ఎండ్ వెహికల్ అండి. W eight vehicle variant, diesel variant. చూడొచ్చు, చాలా గుడ్ కండిషన్లో ఉందండి.
పిల్లర్స్ కేసి ఎయిట్ ఉంటుంది. రూఫ్ కూడా చాలా నీట్ ఉంది. ప్రతిదీ చూసుకోవచ్చండి. మీరు ఇక్కడ మాకు టోకెన్ అమౌంట్ వేయాల్సిన అవసరం లేదండి. వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి, మెకానిక్ తీసుకొచ్చుకోండి, చూపించుకోండి. మీకు ఓకే వెహికల్ నచ్చి కంఫర్ట్ అనిపిస్తేనే మీరు ముందుకెళ్ళండి. ఎయిర్ బ్యాగ్స్, manual transmission అండి ఇది. చూడొచ్చు, మొత్తం షోరూమ్కి వచ్చిన టైర్లు ఉన్నాయి. ఇప్పుడు ఇంజన్ సైడ్ చూపిస్తానండి, ఒకసారి పట్టుకోవాలి. చూడొచ్చు, ఒరిజినల్ బానెట్ అండి, చూసుకోవచ్చు. ఏదో నీట్గా కడిగి పెట్టింది కాదండి, as it is vehicle. Original tail lamp, original pillars, good కండిషన్లో ఉంది. వెహికల్ స్టార్ట్ చేస్తానండి ఒకసారి. చాలా స్మూత్ అంటే స్మూత్గా స్టార్ట్ అయిందండి వెహికల్. చూడండి, ఇంజన్ చాలా సైలెంట్ ఉంది. కేవలం sixty seven change sixty eight మధ్యలో ఉందండి. మీకు vehicle condition, vehicle reading, vehicle vehicle విషయం మొత్తం చూపిస్తాను. ఇంకా రీడింగ్ వచ్చేసి అరవై ఏడు వేల రెండు వందలు తిరిగిందండి, అరవై ఎనిమిది కూడా కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్ రీడింగ్ ఇది. మనకు auto climate AC వస్తుంది, వాయిస్ కమాండ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది, క్రూజర్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్, స్టీరింగ్లో ఎలాంటి సౌండ్ లేదండి, చాలా బాగుంది. క్లచ్ కూడా చాలా స్మూత్ ఉందండి. ఇది seven gear by seven gears బండి అండి. ఇది సెవెన్ గేర్ బండి. ఫస్ట్ గేర్, సెకండ్ గేర్ చాలా స్మూత్ అంటే స్మూత్గా వెళ్తుందండి గేర్. ఫోర్త్ గేర్, ఏడు గేర్ల బండి అండి. ఫిఫ్త్, సిక్స్త్ రివర్స్. గుడ్ కండిషన్లో ఉంది వెహికల్. manual transmission అండి, డీజిల్ వెహికల్. చూడొచ్చు మీరు.
చూసారు కదండి వెహికల్. ఈ వెహికల్ రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుందండి. హర్యానా వెహికల్ ఇది. వెహికల్ మొత్తం చూసారు కదా, వెహికల్ పాయింట్ టు పాయింట్ చూడండి. వెహికల్ మాత్రం చాలా నీట్ కండిషన్ ఉంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. Bumper to bumper original vehicle, W W eight variant. అరవై ఏడు వేల చిల్లర తిరిగింది. ఇంకా అరవై ఎనిమిది వేలు రీడింగ్ కూడా కాలేదు. బండితో వచ్చిన షోరూమ్ తో వచ్చిన టైర్లు ఉన్నాయి. బండి మీకు తెలంగాణ suryapet రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది. పేపర్లు వచ్చి ఆర్టీఓ ఆఫీస్ దగ్గరే ఉన్నాయి. రిజిస్ట్రేషన్ కూడా మేము చేపిస్తాం. మీకు లోన్ కావాలన్నా లోన్ కూడా వెళ్ళొచ్చండి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చి ఏడు లక్షల ఎనభై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉందండి, పెద్ద బార్గెనింగ్ ఉండండి, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఈ వెహికల్ డీటెయిల్స్ మొత్తం చూపిస్తాను. వెహికల్ నచ్చినట్టే మీరు వచ్చి మీరు వెహికల్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మెకానిక్ చూపించుకున్న తర్వాత మీకు ఇష్టమైతే వెహికల్ చూడొచ్చు, పేమెంట్ ఇచ్చి అడ్వాన్స్ ఇవ్వచ్చు. మీరు టోకెన్ అమౌంట్ వేస్తాను ఏం లేదు, మీరు ట్రయల్ వేసుకోండి. వెహికల్ ట్రయల్ వేసుకున్నాక కూడా మీరు పేమెంట్ చేసుకోవచ్చు. చాలా అంటే గుడ్ కండిషన్ లో ఉంది. తక్కువ రీడింగ్ లో తిరిగింది. Eight airbags vehicle, W W eight variant అండి. X U V five double O five double O అంటారు, అయితే ఫైవ్ హండ్రెడ్ కూడా అంటారు. మీరు ఈ వెహికల్ నచ్చినట్టే నా నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three అండి. ఈ వెహికల్ వచ్చేసి ఖమ్మం క్రాస్ రోడ్ శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ లో ఉంది. మీరు కాల్ చేయొచ్చు, కాల్ చేసి వెహికల్ చూసుకోవచ్చు, మెకానిక్ చూసుకోవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మాకు కాల్ చేయండి. మీకు ఇంకా వెహికల్స్ ఫొటోస్ కావాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఫొటోస్ కూడా పెడతాను. కాస్ట్ వచ్చేసి చెప్పాను కదండి, ఏడు లక్షల ఎనభై వేల చిల్లర ఉందండి. మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ కూడా ఉంది. ఓనర్తో పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. మేము కమిషన్ తీసుకొని ఇస్తామండి వెహికల్. ఇది మనం ఇంతకుముందు అమ్మిన వెహికల్ అండి. మళ్ళీ అతను అమ్ముతా అన్నాడు. అతనికి వెహికల్ చాలా పెద్దగా అయిందంట, చిన్న వెహికల్ తీసుకుంటా అన్నాడు. మన దగ్గరే ఒక స్విఫ్ట్ వెహికల్ అంటే తీసుకుంటా అన్నాడు. Thank you అండి, thank you very much. నమస్తే.